Hello friends, welcome back to our channel. ఉక్రెయిన్కు చెందిన జపోరిజియా అణు విద్యుత్ కేంద్రంలో భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. ప్రస్తుతం రష్యా ఆధీనంలో ఈ ప్లాంట్ ఉంది. అయితే ఈ ప్లాంట్లో మాస్కో దళాలే పేలుళ్లకు పాల్పడ్డాయని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఆరోపించారు. వారు కీవ్ను బ్లాక్మెయిల్ చేసేందుకు ఈ చర్యలకు పాల్పడ్డారని అన్నారు. మరోవైపు ఉక్రెయిన్ దళాలు ప్రయోగించిన ఫిరంగి గుండ్ల కారణంగానే మంటలు వ్యాపించాయని రష్యా ప్రత్యారోపణలు చేస్తోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రెండు వేల ఇరవై రెండులో రష్యా దళాలు ఉక్రెయిన్కు చెందిన జపోరిజియా అణు విద్యుత్ కేంద్రాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నాయి. దీంతో రెండేళ్ల నుంచి ఇక్కడ విద్యుత్ ఉత్పత్తిని నిలిపివేశారు. మొత్తం ఆ రియాక్టర్లను ఈ ఏడాది ఏప్రిల్ నుంచి కోల్డ్ షట్డౌన్లో ఉంచారు. తాజాగా ఈ ప్లాంట్ కూలింగ్ టవర్పై జరిగిన డ్రోన్ దాడిని అంతర్జాతీయ అణుశక్తి సంస్థ నిపుణులు బయటపెట్టారు. రెండేండ్లుగా సాగుతున్న యుద్ధంలో ఉక్రెయిన్ తొలిసారి రష్యా ప్రధాన భూభాగంలోకి దాదాపు పదిహేను కిలోమీటర్ల మేర చొచ్చుకెళ్లి దాడులు చేసింది. దీంతో రష్యాలోని సరిహద్దు ప్రాంతమైన కస్క్ నుంచి ఇప్పటికే అనేక మంది సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు. దాదాపు నాలుగు రోజులుగా రెండు దేశాల మధ్య ఈ ప్రదేశంలోనే భీకరంగా దాడులు జరుగుతున్నాయి. మరోవైపు ఉక్రెయిన్ దళాలు ఆగస్టు ఆరు నుంచి కూర్సోలో వంద స్థావరాలను స్వాధీనం చేసుకున్నాయని Kyiv top military commander in chief Oleksandr Syrskyi తెలిపారు. ఐదు వందల తొంభై నాలుగు మంది రష్యన్ యుద్ధ ఖైదీలను అదుపులోకి తీసుకున్నామన్నారు. రష్యన్ దళాలను ఆయుధాలను మరింతగా దెబ్బతీయడమే లక్ష్యంగా ముందుకు సాగుతామని పేర్కొన్నారు. దీంతో ఉక్రెయిన్ సైనికులను కట్టడి చేయడానికి రష్యా ముప్పై వేల మంది భద్రతా సిబ్బందిని చుట్టుపక్కల ప్రాంతాల్లో మోహరించింది. తాజాగా ఉక్రెయిన్లోని పలు ప్రాంతాలపై డ్రోన్లు, క్షిపణులతో రష్యా విరుచుకుపడింది. ఈ దాడుల్లో ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. రాజధాని కీవ్ పరిసర ప్రాంతాల్లో కార్చిచ్చు చెలరేగింది. ఈ దాడుల్లో ఎనభై ఒక్క డ్రోన్లతో పాటు క్రూజ్ బాలిస్టిక్ క్షిపణులను తమ దేశంపైకి రష్యా ప్రయోగించిందని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపారు. ఈ దాడుల్లో ఒక హోటల్, కొన్ని నివాస భవనాలు, కీలక మౌలిక వసతులు దెబ్బతిన్నాయి. చర్చల ద్వారా మాత్రమే యుద్ధం ముగుస్తుందని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అన్నారు. యుద్ధం ముగింపు కోసం కావాల్సిన ప్రణాళిక తన వద్ద ఉందని, ఆ ప్రణాళికను అమెరికా అధ్యక్షుడు బైడెన్కు సమర్పిస్తానని వెల్లడించారు. ఇటీవల రష్యాలోని సరిహద్దు ప్రాంతమైన బెల్గారోద్లో రాకీటోన్ గ్రామంపై ఉక్రెయిన్ జరిపిన దాడుల్లో ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. మరో పన్నెండు మంది గాయపడ్డారు. దీంతో సోమవారం రష్యా భీకర దాడులకు పాల్పడింది. కీవ్స్ పైకి డ్రోన్లు, క్రూయిజ్, హైపర్సోనిక్ క్షిపణులు దూసుకొచ్చాయి. వీటన్నింటినీ తమ గగనతల రక్షణ వ్యవస్థలు నేల కూల్చాయని అధికారులు తెలిపారు. అయితే వాటి శకలాలు పడడం వల్ల నగర శివార్లలోని అడవుల్లో మంటలు చెలరేగాయన్నారు. పదుల సంఖ్యలో భవనాలు ధ్వంసమయ్యాయి. అందుకు ప్రతీకారంగా రష్యాలోని పలు ప్రాంతాలపై పెద్ద సంఖ్యలో డ్రోన్లతో ఉక్రెయిన్ బలగాలు విరుచుకుపడ్డాయి. దాడుల్లో ఏడుగురు మరణించినట్టు తెలిపారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.